ఓం అస్మద్గురుభ్యో నమః. మా ఆచార్యులు బిటి రామానుజాచార్య స్వామి వారి దివ్య తిరువడి తామరలకు దాసోహం. శ్రీమతి రామానుజాయ నమః. రోహిణి గారికి భాగవత గోష్ఠికి అనేక అనేక దాసోహాలు. మా తల్లిదండ్రులకి మా వారికి దాసోహం తెలియజేసుకుంటూ కులశేఖర పెరుమాళ్ళు అనుగ్రహించిన పెరుమాళ్ తిరుమొజిలోని రెండో పదికం నాలుగో పాసురం. ఇన్నముదం ఊట్టుగే నింగేవా పైంకిళియే தென்னரங்கம் பாடவல்லர் சீர் பெருமாள் பொன் இன் சிலை சேர் நுதலியர் வேள் சேரலர்கோன் எங்கள் குலசேகரன் என்னே கூறு ஆரம் கிணப்பரன் அன்பர் கொள்ளாரென்று அவர்களுக்கே வாரங்கடு குடப்பாம்பில் கையிட்டு வன் மாத்தலரை வீரம் கெடுத்த செங்கோல் கொல்லி காவலன் வில்லவர்கோன் சேரன் குலசேகரன் முடிவேந்தன் சிகாமணியே. నాలుగో పాసురం. తోయత్త తన్ తయిర్ వెண்ணయ పాలుடன் உண்டலும் உடன்னு ஆயச்சிக்கண்டு ஆர்த்த தோளுடை எம்பிரான் என் அரங்கனுக்கே அடியார்களாய் நாத்தஜும்பெஜ நாரணா ఎన్ను అజైతు மெய் తజుంబ తుజుతు ఏత్తి ఇన్బురం తొండర్ సేవడి ఏత్తి వాజుం ఎన్నెంజమే. అద్భుతంగా అనుగ్రహించారు కులశేఖర పెరుమాళ్. నా మనస్సు దేనికి ఈడుపడుతుంది అంటే కృష్ణ నవనీత చౌర్యానికి కాదు, ఆ నవనీత చౌర్యానికి ఈడుపడిన భాగవతోత్తముల దగ్గర ఈడుపడుతుంది నా మనస్సు. అలాగే నా తజుంబెజ నారాయణ ఎన్నో అజైత్తు, ఎవరైతే నవనీత చౌర్యానికి నారాయణ నామ సంకీర్తన నాలుక కాయలు కాచేలాగా నారాయణ నామ సంకీర్తన చేస్తారో, అలాగే కోయిల్కి అంటే పెరియ పెరుమాళ్ కోయల్కి తిరుమేనితో ఎవరైతే కైంకర్యం చేస్తూ అంజలి చేస్తూ వారి తిరుమేనితో కాయలు కాచి ఉంటాయో ఆ భాగవతోత్తములను సేవిస్తే నేత్రాలు ఉన్నందుకు ప్రయోజనం. ఆ భాగవతోత్తంలో మంగళాశాసనం చేయడమే నా స్వరూపమని ఈ నాలుగో పాసురంలో అనుగ్రహిస్తున్నారు. కన్ననే పెరియ పెరుమాళ్ళుగా వేంచేసి ఉన్నారు అని అనుగ్రహిస్తున్నారు కులశేఖర పెరుమాళ్. కృష్ణావతారం ఎప్పుడో జరిగిపోయింది ద్వాపరయుగంలో. ఆ నవనీత చౌర్యాన్ని అందగాడిని సేవించాలి అంటే ఎలా? మనకు ఆ భాగ్యం లేదు. ద్వాపరయుగంలో ఉన్న దూరంగా ఉండి ఉండుంటాం, కన్నన్ని సేవించలేదు, ఆ భాగ్యాన్ని పోగొట్టుకున్నాం. కనుక మనల్ని మళ్ళీ అనుగ్రహించడానికే ఆ కన్నపిరానే తిరువరంగ ఆస్థానంలో ఉన్నారు. కృష్ణ నవనీత చౌర్యాన్ని అనుభవించి అనుభవించి సప్తమయ్యే భాగవతోత్తములకు పల్లాండు పాడుతున్నారు కులశేఖర పెరుమాళ్ ఈ పాసురంలో. నారాయణ ఎన్నో అజయిత్తు, నారాయణ అన్న నామ సంకీర్తన చేసి మై తజంబు తుజుతూ అంజలి చేస్తూ. ఉదాహరణ, తిరువరంగ ఆస్థానంలో గోపుర, ప్రాకార, మాడ, మాళిగై ఇవన్నిటినీ సన్నిధానాలు దండవత్ ప్రణామం చేస్తూ శరీరంతో అంజలి చేస్తూ రెండు కాళ్లను వంచి శిరస్సును వంచి అంజలి చేయడం, ఇలా మన శరీరం అంతా కూడా పెరుమాళ్ల కైంకర్యంగానే అంజలి చేస్తూ ఉండాలి. పెరుమాళ్ళకి, ఆళ్వార్ల ఆచార్యులకి.
నారాయణ నామ సంతత స్ఫురిత అధరం అంటారు పెద్దలు. నిత్యం మన అధరాలు ఆడుతూ ఉండాలి. దేనితో ఆడుతూ ఉండాలి మన అధరాలు? జప్తవ్యం గురు పరంపరయం ద్వయమం. గురు పరంపరతో కూడిన ద్వయంని నిత్యం అనుసంధానం చేస్తూ ఉండాలి. నా తజుంబెజ నారణ, నారాయణ నామ సంకీర్తన చెయ్యగా చెయ్యగా నాలుకలు కాయలు కాయాలట. నాక్పయన్ నాలుక ఉన్నందుకు ప్రయోజనం. నాలుక కాయలు కాచేలాగా నారాయణ నామ సంకీర్తన చేయడం. మెయ్ అన్న పదానికి నిజము అని అర్థం, శరీరము అని అర్థం. శరీరంతో గోపురం మాడ మాలికలు అనుభవించడానికి, కృష్ణ నవనీత చౌర్యానికి ఈడుపడటం కాదు. ఆ నవనీత చౌర్యాన్ని తలుచుకున్న భాగవతుల గురించి మనం స్తోత్రం చేయాలి. ఆ భాగవతులు పల్లాండుగా వెంచేసి ఉండాలని మంగళాశాసనం చేస్తున్నారు ఈ పాశ్రంలో కులశేఖర పెరుమాళ్. ఐదో పాశ్రం. పొయ్సిలై కురల్ ఏత్తెరుత్తుం ఇరుత్తు పోర్ అరవు ఈరుత్త కోన్ సెయ్సిలై చుడర్ సూజలి తిన్న మామదిల్ then అరంగనాం మెய்సిలై కరుమేగమొండ్రు తన్నెంజిల్ నిండు తిగజపోయ్ మెయ్సిలిప్పరవత్తమ్మయే నినైందు ఎన్ మనం మెయ్సిలిర్కుమే. ఎవరైతే పెరియ పెరుమాళ్ళ వైభవాన్ని తలచి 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 సప్తమైపోతుంటారో, వారి తిరుమేని అంతా పులకరిస్తుందో, పెరుమాళ్ళని అనుభవించగా ఎవరి తిరుమేని అయితే పులకరిస్తుందో వారిని సేవించగా నా మనసు పులకరిస్తోంది అని అనుగ్రహించారు కులశేఖర పెరుమాళ్. దీంట్లో రెండు చేష్టతలను అనుగ్రహించారు కులశేఖర పెరుమాళ్. పొయ్సిలై కరుల్ ఏత్తెరుత్తుం ఇరుత్తు, రెండో వైభవం పోర్ అరవు ఈరత్త కోన్. ఈ రెండు వైభవాల్ని కలిగిన వాడు ఎక్కడ వెంచేసి ఉన్నాడు అంటే తిరువరంగ ఆస్థానంలో. ఎలాంటి తిరువరంగం అంటే శిలైసై, శిలలతో అంటే రాళ్లతో నిర్మించిన ప్రాకారాలు, చుడర్ దేదీప్యమైన కాంతి కలిగిన ప్రాకారాలు, తిన్ దృఢమైన ప్రాకారాలు, మామదిల్ గొప్ప ఎత్తైన ప్రాకారాలు. ప్రాకారాలకు ఎన్ని విశేషణాలు అనుగ్రహించారో కులశేఖర పెరుమాళ్. సప్త ప్రాకారాలలో వేంచేసి ఉండే then అరంగనాం తిరువరంగనాథుడు. ఆ పెరియ పెరుమాళ్ల విషయంలో మైసిలై కరుమేఘమండ్రు నల్లని తిరుమేను కలిగినవాడు, శిలై మేఘమొండ్రు ఆ నల్లని తిరుమేను లోపల ధనస్సు వలె ఉంటుందంట పెరుమాళ్ళకి. అలాగే నల్లని తిరుమేనిలో తెగషపోయి ప్రకాశంగా ఉంటుందట. తన్నెంజిల్ నిండు తెగషపోయి నల్లటి మేఘం పెరుమాళ్ళ తిరుమేని, ఆ మధ్యలో నల్లటి తిరుమేని, ఆ మధ్యలో పెరియ పిరాటియార్.
నెంజల్ తెగషప్పోయ్ అంటే సరిపోతుంది. కానీ ఈ కులశేఖర పెరుమాళ్ నిండ్రు అన్న పదాన్ని కూడా అనుగ్రహించారు. అంటే నిత్యవాసంగా, అంటే ఆ భాగవతోత్తముల మనసులో నిత్యవాసంగా ఉంటారు. అలాంటి వారి తిరుమేనిని సేవిస్తే ఎన్ మనం నా మనసు పులకరిస్తోంది అని అద్భుతంగా అనుగ్రహించారు ఈ అంజం పాసురంలో మన కులశేఖర పెరుమాళ్. ఆరో పాసురం. ఆది అంతం అనంతం అర్పుతమాన వానవర్తం పిరాన్ పాతమామలర్ సూడం పత్తి ఇలాద పావిక్కள் ఉయిందడ தீத்தில் நன்னெறி காட்டி எங்கும் திரிந்து அரங்கன் எம்மானுக்கே காதல் செய் தொண்டர்க்கு எப்பிறப்பிலும் காதல் செய்யும் என் நஞ்சமே. జగత్ కారణత్వ వైభవాన్ని అనుగ్రహించారు కులశేఖర పెరుమాళ్ ఈ పాసురంలో. పాసురంలో ఆది, అంతం, అనంతం, అర్బుదం ఈ నాలుగు పెరుమాళ వైభవాల గురించి, వానవర్తం పిరాన్ ఈ వైభవం కూడా పెరుమాళ గురించి. ఇన్ని వైభవాలు అంటే 5 వైభవాలు. ఈ 5 వైభవాలలో 4 వైభవాలు లీలా విభూతి గురించే, వానవర్తం పిరాన్ నిత్య విభూతి గురించి. కనుక ఉభయ విభూతి నాయకుడు శ్రీమన్నారాయణుడే. ఆ శ్రీమన్నారాయణుడే మన రంగనాథుడు అని తెలియజేయడానికిగా 5 వైభవాల్ని అనుగ్రహించారు. ఆది కారణభూతుడు, సూక్ష్మ చేతనాచేతన విశిష్ట బ్రహ్మమని ఆది కారణభూతుడు అంటారు. సృష్టి క్రమం అని అర్థం ఆది అన్న పదానికి. అంతం సరే, సృష్టి చేశాడు, శరీరాన్ని ఇచ్చాడు, తాను లోపల అంతర్యామిగా వేంచేసి ఉన్నాడు, కర్మలకు తగ్గట్టుగా జీవాత్మను ప్రవేశింపచేశాడు, చక్కటి ఇంద్రియాలను ఇచ్చాను, వేదాలు ఉన్నాయి, ఇతిహాసాలు వేదాలు అర్థం కాకపోతే ఆ వేదాల సారమే ఇతిహాసాలు, ఇతిహాసాలు కూడా వీళ్ళకు అర్థం కావట్లేదే అని ఆచరించి చూపించాడు. ఇతిహాసం అంటే జరుగుతూ ఉండగా కథని అనుగ్రహించారు వేదవ్యాసుల వారు, వాల్మీకి మహర్షి. పురాణాలు ఇవన్నీ అర్థం కావట్లేదని ఇంకా సులభంగా ఆ వేదమే దివ్య ప్రబంధంగా ఆళ్వారాదులు అనుగ్రహించారు. ఇన్ని చేసినా దిద్దుబాటు అవ్వట్లేదే, మారట్లేదే వీళ్ళు, సరే సంహారం చేద్దాం అని సంకల్పిస్తాడు పరమాత్మ. కనుక సంహార కారణం కూడా శ్రీమన్నారాయణుడే. ఇప్పుడు అంతము అంటే స్థూల చేతనాచేతన విశిష్ట బ్రహ్మం, అలాగే అనంతం, ఆది అంతం ఒక్కరే. కనుక సూక్ష్మ చేతనాచేతన విశిష్ట బ్రహ్మమే స్థూల చేతనాచేతన విశిష్ట బ్రహ్మం, ఇరువురు ఒక్కరే. దీనికి అనంతం.
అర్పుతమాన అంటే ఆశ్చర్యం. ఏమిటి ఆశ్చర్యం అంటే స్థూలంగా సూక్ష్మంగా అందరిలో అన్నిటిలో పరమాత్మ అంతర్యామిగా వెంచేసి ఉన్నాడు. ఇది అర్పుతము. ఇంకొకసారి సృష్టి చేసిన తర్వాత మనది స్థూల శరీరము అంటాం, ప్రళయ సమయంలో సూక్ష్మ శరీరము అంటాము. కనుక స్థూల శరీరంలోనూ సూక్ష్మ శరీరంలోనూ పరమాత్మ అంతర్యామిగా ఉన్నాడు. అది చేతనమైనది కానియండి, అచేతనమైనది కానియండి. ఇది ఆశ్చర్యం. లోపల వ్యాపించి ఉన్నాడు. మరి సేవ సాయిస్తున్నాడా కంటికి అంటే ఇది అద్భుతం అన్నమాట. కనుక ఆది అంతం అనంతం అర్పుతమాన ఎవరు? వానవర్తం పిరాన్, నిత్యసూరుల నాయకుడు, నిర్వాహకుడు శ్రీమన్నారాయణుడు. కనుక ఉభయ విభూతి నాయకుడు శ్రీమన్నారాయణుడే. పాదమామలర్ సుడంపత్తి ఇలాడ పావిక్కళ్ పాపాత్ములు. ఎవరండి పాపాత్ములు? స్థూలములోనూ సూక్ష్మములోనూ మనకి అంతర్యామిగా ఉన్నవాడు, మనకి సేవ అవ్వట్లా. అలాంటి అద్భుతమైన ఆశ్చర్యమైన వాడు నిత్యసూరుల నాయకుడు వెంచేసి ఉండగా అలాంటి పెరుమాళ్ల యొక్క తిరువడిగళ్ ఎలాంటివి? పాదమామలర్ అద్భుతమైన తిరువడిగళ్. అలాంటి తిరువడిగళ్ దగ్గర ఉన్న పుష్పము మనం మన శిరస్సున ధరించకుండా భక్తి లేని పాపాత్ముల్లారా అంటున్నారు. సృష్టికర్త విషయంలో రక్షకుడి విషయంలో ప్రావీణ్యం లేకుండా పావిగళ్ పాపాత్ములము అంటే పరమాత్మ విషయంలో భక్తి లేదు. ఉయందిడ అలాంటి పాపాత్ములను ఉజ్జీవింప చేయడానికిగా తీదిల్ నన్నెరిక్కాట్టు దోషము లేని విలక్షణమైన మార్గాన్ని చూపించేవాడు. మంచి మార్గం చూపించేవాడు అంటే చెడ్డ మార్గం ఉన్నట్లే కదా. ఎంగుం తిరింది అరంగం ఎమ్మానుక్కే అంతటి తిరువరంగనాథుడికే కాదల్సై తొండర్కు. అలా అంతటా సంచరిస్తూ పెరుమాళ్ల యొక్క వైభవాన్ని ఉపదేశం చేస్తూ, ఉపదేశం చేసేవరకే కాకుండా వారు ఆచరిస్తూ ఎవరైతే భక్తి కలిగి ఉన్నారో అలాంటి తొండర్కు దాసులకు ఎప్పిరప్పిరం ఎన్ని జన్మలు ఎత్తినా కాదల్ సెయ్యం ఎన్నెంజమి. అలా ప్రచారం చేస్తున్న భాగవతోత్తములకు ఎన్ని జన్మలు ఎత్తినా అన్ని జన్మల్లోనూ కైంకర్యం చేస్తూ ఉంటాను అని కులశేఖర పెరుమాళ్ అద్భుతంగా అనుగ్రహించారు. అడియేన్ రాణి రామానుజదాసి.